Welcome to RK Green Mangoes. ప్రస్తుతం మనం ఎల్ఎంఆర్ వాస్తు సిద్ధాంతి లంకే మస్తాన్ రావు గారి వద్ద ఉన్నాము. ఎవరైనా కొత్తగా ఇల్లు కట్టుకున్నప్పుడు హ్యాపీగా ఉంటారు. అయినా సరే ఆ ఇంట్లో కొన్ని సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. అలా ఎదురైనప్పుడు వాటిని ఎలా పరిష్కరించాలి అనే విషయం గురించి ఈరోజు మన వాస్తు సిద్ధాంతి అయిన మస్తాన్ రావు గారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే మస్తాన్ రావు గారు.
శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ.
మస్తాన్ రావు గారు, ఎవరైనా సరే కొత్తగా ఇల్లు కట్టుకుంటారు, పక్కా వాస్తుతో కట్టుకున్న అతి కొద్ది రోజులకి ఆ ఇంట్లో అనారోగ్య సమస్యలు తలెత్తుతూ ఉంటాయి. హార్ట్ అటాక్ అవనివ్వండి, మరి ఏ ఇతర సమస్యలు అయినా సరే, బీపీ, షుగర్లు ఏదైనా సరే, అలా ఎందుకు అవుతుంది? పక్కా వాస్తు ప్రకారం ఇల్లు కట్టుకుంటారు, అయినా సరే ఆ ఇంట్లో అనారోగ్య సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. అలా ఎదురైనప్పుడు మీలాంటి వాస్తు సిద్ధాంతులను సంప్రదిస్తే మీరు ఎటువంటి పరిష్కారాలు చూపిస్తారు? ఆ ఇంటిలో ఆ అశాంతి లేకుండా వారి ఇంట్లో హ్యాపీగా ఉండేటట్టుగా మీరు ఎలా చేయగలుగుతారు చెప్పండి.
వాస్తులో చాలా రకాలు ఉన్నాయండి. వాస్తు చాలా లోతుగా ఆలోచించాల్సిన వ్యవహారం ఇది. ఇంతకుముందు ఈ స్కానర్ అనేది మనకి లేదు. ఈ స్కానర్ ద్వారా భూమిలో ఏముండయా ఏంటి అనేది మనకు తెలియదు. ఇవాళ ఈ స్కానర్ వచ్చిన తర్వాత అసలు ఇంట్లో ప్రమాదాలు ఎందుకు జరుగుతున్నాయి, దీన్ని ఎట్టా నివారణ చేయాలి ఏంటనేది మనం ఇప్పుడు లోతుగా ఆలోచిస్తే ఏమవుతుందంటే, ఇల్లు వాస్తు ప్రకారమే ఉంటుంది. వాస్తు నెంబర్ 1గా కట్టుకుంటారు. తూర్పు రోడ్డు ఉంటుంది, ఉత్తరం రోడ్డు ఉంటుంది. మనకు రోడ్లు అన్నీ బాగానే ఉంటాయి. సిటీ మాటికి మొత్తం ఆరోగ్యాలు క్షీణించిపోతూ ఉంటాయి. దాంట్లో కిడ్నీ సమస్య, లేకపోతే హార్ట్ అటాక్ రావటం, తండ్రికి షుగర్ వచ్చిందనుకోండి కొడుకు షుగర్ వచ్చింది అనుకుంటారు. కానీ ఆ లోపం మాత్రం కాదు. ఇది ఇంట్లో దోషం ఉంటేనే అలా జరుగుతూ ఉంటుంది. నేను చాలా ఇళ్ళకి తిరుగుతున్నాను. ఇప్పుడు తిరిగిన చాటల్లా ఇంట్లో జీవపతి అని అదే ఇప్పుడు మన ఈ ప్లాట్లు వేసి అమ్ముతున్నారు, ఎక్కడ పడితే అక్కడ కొనేసి ప్లాట్లు వేస్తున్నారు కదా. అక్కడ ఎలాంటి మనుషులను పాతేయటం ఇలాంటివి జరుగుతున్నాయి. పుట్టలు, నూతులు ఎలాంటి పొలాల్లో తీసుకుని చేస్తున్నారు. అవి చేసినప్పుడు ఇలా తెలియదు. తెలియనప్పుడు అక్కడ చక్కగా వాస్తు ప్రకారం బాగుందని చెప్పేసి కొనుక్కుంటున్నారు. ఇది లేనప్పుడు మనకే తెలియదు. తూర్పుకుంది ఇల్లు, దర్వాజాలు శుభ్రంగా పెట్టుకున్నారు, సేఫ్టీ ట్యాంకు ఉండాల్సిన చోట ఉంది, దొడ్డి శుభ్రంగా ఉంది, అన్నీ బాగున్నాయి. మాకు ఈ ప్రమాదాలు ఎందుకు జరుగుతున్నాయి అంటే అది వాస్తు, ఈ భూమిలో దోషం. అది ఈ భూమిలో దోషం వల్లే అది జరుగుతుంది. మనం ఈ స్కానర్ ద్వారా దాన్ని చూస్తే జియోపతి అది ఇలా ఇడిపోద్దండి.
ఇది పెట్టామనుకోండి, ఇది కరెక్ట్గా ఉంది కదా, ఇది ఓపెన్ అవుద్ది. ఓపెన్ అయిందంటే అక్కడ జీవపతి ఉన్నట్టు, ఆ ఇంట్లో ప్రమాదం జరిగినట్టే. మనం కరెక్ట్గా చెప్పేస్తాం, జరిగేది జరగపోయేది కూడా. ఆ ఇంట్లోకి వెళ్తే మనం ఆ ఇంట్లో ఏం జరుగుతుంది, ఏమైనా పీడకలు వస్తున్నాయా, ఆ ఇంట్లో ఏమైనా ప్రమాదం జరిగిందా, జరిగేది జరగపోయేది కూడా చెబుతామండి. అది పక్కాగా చెబుతున్నాం. దానికి నివారణ కూడా చేయగలుగుతున్నాం, చేసాము, చేయగలుగుతున్నాం. ఇదేమవుద్దంటే మనకి ఇప్పుడు పుట్ట ఉందండి, కరెక్ట్గా పుట్టకాడ తీసుకెళ్ళద్దు. అదే ఒక మనిషిని ఏదన్నా తీసి పాతేస్తున్నారు కదా, అక్కడ తీసుకెళ్ళిపోద్ది. ఇది ఈ ప్రమాదం ఉన్న చాటకి ఇది స్కానర్ తీసుకెళ్ళద్ది. అంతేగాని మామూలుగా అనేది మనకి వాస్తు అనేది తెలియదండి. ఇది అన్నీ బాగుండయి, ఎందుకు జరుగుతుందో ఏదో జరగాల్సింది జరుగుతుంది అనుకుంటున్నారు తప్పితే జరగాల్సింది జరుగుతుంది కదండి. ఇది వాస్తవంగా ఏంటంటే ఇంట్లో దోషం వల్లనే జరుగుతుంది అది. అది
అయితే ఇప్పుడు మీరు అంటున్నారు ఇంట్లో దోషం ఉంది కాబట్టే అనారోగ్య సమస్యలు వస్తున్నాయి అంటున్నారు కదా. మరి అంతకుముందు వచ్చిన వాస్తు సిద్ధాంతులు ఉన్నారు, వారు పక్కాగా ప్లాన్ వేస్తున్నారు. అంటే వారికి ఆ సమస్యను గుర్తించే సమర్థత లేదంటారా? ఎందుకు అని ఆ పొరపాటు జరుగుతుంది?
మరి నేను అనేది ఏంటంటే వాస్తు ప్రకారం అంటే తూర్పు రోడ్డు, ఇల్లు ఈశాన్యం తిరిగి వేస్తారు. ఈ స్కానర్ ద్వారా మనకు తెలుస్తుంది, కానీ ఈ స్కానర్ లేకపోతే నాకు తెలియదు ఇది. నేను మామూలుగా అంతకుముందు ప్లాన్లు వేస్తూ ఉండేవాడిని. ఆ భూమిలో ఏముందనేది అదే అలాంటిది మనం కనిపెట్టలేకపోతున్నాం కదా. ఇవాళ స్కానర్ వచ్చింది కాబట్టి మనం చెప్పగలుగుతున్నాం, అది ఖచ్చితంగా అక్కడ ప్రమాదం జరుగుద్దని చెబుతున్నాము, జరుగుతున్నాయి. జరిగేది కూడా ముందే చెబుతున్నాం, జరిగింది చెబుతున్నాం. ఇది స్కానర్ ద్వారా తెలుస్తుంది కానీ మామూలుగా అనేది తెలియదండి అసలు, ఎవరికి తెలియదు, నాకు కూడా తెలియదు. నేను మామూలుగా ఇంటికి వెళ్ళాను అనుకోండి, అంతా బాగానే ఉంది, కిటికీలు బాగానే పెట్టుకున్నారు, దర్వాజా బాగానే ఉంది, కరెక్ట్గా తూర్పు ఈశాన్యం తిరిగి ఉంది, దిక్సూచి పెడతాం, ఆ దిక్సూచి ప్రకారం మనం చెబుతాం తప్పితే ఇది చెప్పలేమండి. ఇది చెప్పేది ఏంటంటే ఒక్క స్కానరే ఈ నీళ్లు చూపించని, ఆ వాస్తు దోషం చూపించని, ఆ ప్రమాదాలు చూపించని ఈ స్కానర్ ద్వారానే చూపించగలుగుతామండి.
ఇప్పుడు మీరు ఈ టెక్నాలజీ అనేది ఇప్పుడు వచ్చింది, అంతకుముందు ఈ టెక్నాలజీ లేదు. మరి అప్పటి వాస్తు సిద్ధాంతులు ప్లాన్ వేసినప్పుడు ఎంతోమంది హ్యాపీగా ఉన్నారు, ఆ వాస్తు బాగా సెట్ అయింది, ఇవన్నీ జరిగినాయి. ఈ స్కానర్ అనేది ఇప్పుడు వచ్చింది, ఈ మధ్యలో ఇది గుర్తిస్తుంది. ఇది రాకముందు కూడా చాలామంది వాస్తు సిద్ధాంతులు వాస్తు ప్లాన్లు వేశారు, చాలామంది హ్యాపీగా ఉన్నారు. ఏంటి మరి కానీ కొంతమంది వాస్తు సిద్ధాంతాలు అంత బాగానే వేస్తారు, కానీ అనారోగ్య సమస్యలు వస్తున్నాయి. అంటే ఆ వాస్తు లోపం అంటారా, అసలు ఎందుకని వారు గుర్తించలేకపోవడం జరుగుతుందంటారా?
ఆరోగ్య సమస్యలు అంటే ఈ తిండ్లు వల్ల మామూలుగా ఎన్ని వస్తున్నాయి కదా, అది రావటం వేరు. ఇంతకుముందు కూడా తెలియక మామూలుగా వాస్తు ప్రకారం వేస్తారు. ఇప్పుడు ఒక ఇల్లు ఉందండి, సేఫ్టీ ట్యాంక్ ఉంది. సేఫ్టీ ట్యాంక్ నైరుతి మూలలో తీశారనుకోండి, అది చాలా ప్రమాదం. తెలియక ఇప్పుడు ఇంతకుముందు ఉత్తరం వైపున కట్టేవాళ్ళు ఇల్లు, ఉత్తరం సైడ్ అంటే దక్షిణం మొత్తం విడిచిపెట్టుకుని ఉత్తరం కట్టేవాళ్ళు. ఆ స్థలాలు వాళ్ళకి ఎంత పొలం ఉండా ఎంత ఆస్తులుండా ఆ ఉత్తరం కట్టిన ఇళ్ళోళ్ళు వాళ్ళ ఆస్తులు మొత్తం పోని, రాజాగారి ఆస్తులు కూడా అట్టాగే పోని. రాజాగారి ఆస్తులు పోటానికి కారణం ఏంటంటే వాళ్ళు ఉత్తరం వైపున సావుళ్ళు వేశారు, దక్షిణం మొత్తం పొలం అంతా ఖాళీ కట్టి పెట్టారు. ఎక్కడ చూసినా నా అనుభవంతో నేను చూసినాయి అన్నమాట, మా ఏరియాలో నేను చూసినాయి. అయితే ఏంటంటే ఆ ఆస్తులు మిగల వాళ్ళకి. ఆస్తులు పోటానికి కూడా కారణం వాస్తే. ఆస్తులు పోటాకి ఇవాళ ఆరోగ్య సమస్యలు వీటన్నిటికి కారణం ఏంటంటే వాస్తే. వాస్తు కరెక్ట్గా ఉండ ఇంట్లో కనీసం తలకాయ నొప్పి కూడా రాని వాళ్ళు ఉండరు. ఇవాళ 120 సంవత్సరాలు బతికిన వాళ్ళు ఉండరు. వాస్తు కరెక్ట్గా ఉండి ఇంట్లో ఏ దోషం లేకపోతే కనీసం మేము బిళ్ళేసుకోలేదు అంటున్నారు. నేను అడుగుతున్నా, నేను వెళ్ళి మీ ఆరోగ్యాలు ఎట్లా నేను అడిగితే ఇప్పుడు వరకు మామూలుగా మా నాన్న బిళ్ళేసుకోలేదని చెప్పి ఉన్నారు. వాళ్ళ అబ్బాయి 90 ఏళ్ళు, వాళ్ళ నాన్న 120 సంవత్సరాలు బతికిన వాళ్ళు మన ఏరియాలోనే ఉన్నారు. ఆ ఇళ్ళకి కూడా వెళ్ళాను నేను, చూసా. వాళ్ళకి ఆరోగ్య సమస్యలు ఏమి లేవు, కొడుకులకి లేవు, తండ్రికి లేవు, ఏమీ లేదు. అంటే వాళ్ళ ఇల్లు బాగానే ఉండి వాస్తు ప్రకారం తూర్పు రోడ్లు ఉండా ఇంకోటి ఉండా ఇంట్లో దోషం లేదు. ముందు ఇంట్లో దోషం లేని వాళ్ళకి ఆరోగ్య సమస్యలు ఉండవు. అది
ఇప్పుడు మీరు ఎంతోమందికి ఇంటి ప్లాన్లు వేసి ఉంటారు.
చేశాను.
ఏంటి మీరు వేసిన ఇంటి ప్లానుల్లో ఏదన్నా ఫెయిల్ అవటం జరిగింది అసలు?
ఫెయిల్ అవ్వకుండా అనేది ఉండదు. అంటే మనకు అంతకుముందు ఈ స్కానర్ ద్వారా లేదు కదా, అప్పుడు మామూలుగానే వేసేవాళ్ళం. ఏదో తక్కువ శాతం నేను వేసిన వాళ్ళు ఏదన్నా 1-2 పోవడం తప్పితే అంత ప్రమాదాలు అనేది జరగలేదు అసలు. నేను ఇప్పుడు ఏంటంటే నన్ను ప్లాన్ వేయటానికి రమ్మన్నా ఏదైనా చేసి భూమి స్థలాన్ని చూసి అవసరమైతే ఇడిచిపెట్టేయమని చెప్పి వచ్చేస్తున్నాను నేను.
వాళ్ళు వేసుకున్నారనుకోండి, మనకు నేనైను ప్లాను, నేను స్థలంలో ప్లాన్ ఏమంటే ఆ స్థలంలో స్కానర్ ద్వారా చూసి స్కానర్ ద్వారా మామూలుగా చేసిన తర్వాతే నేను ప్లాన్ వేస్తున్నా తప్పితే దాంట్లో వాస్తు దోషం ఉందనుకోండి నేను వేయట్లే. ఇక బయట వాళ్ళని తీసుకొచ్చి చేయించుకుంటే మనం చేసేది ఏమీ లేదు. నేను వద్దని చెప్పేస్తున్నా. నేను ఏదన్నా బాగా ప్రమాదం ఉన్న ఇంట్లో నుంచి కూడా తప్పుకోమని చెబుతున్నా నేను. మాకు విజయవాడ కానీ అటు ఏరియాలో మన రెంట్కి తీసుకుంటున్నారు కదా, వాళ్ళు ఎక్కువ శాతం నన్ను పిలుస్తారండి. పిలిచినప్పుడు రెంట్కి తీసుకునేవి కదా, చూసి మామూలుగా బాగోపోయింది అనుకుంటే ఆ స్థలం వద్దు, ఆ ఇంట్లోకి మీరు వెళ్ళొద్దని చెప్తే వాళ్ళు మానేస్తున్నారు. ఎక్కువ శాతం విజయవాడలో మాకు అదే జరుగుతుంది. నిన్న కూడా అదే వెళ్ళే నేను. అది
మీరు చాలా పెద్ద సిద్ధాంతి. ఇప్పుడు మీరు బిగ్ షాట్స్కు మాత్రమే అందుబాటులో ఉంటారా, సామాన్యులు కూడా అందుబాటులో ఉంటారా?
సామాన్యులకు కూడా అందుబాటులోనే ఉంటానండి, ఉండాలి తప్పదు. ఎందుకంటే వాస్తు ప్రకారం ఇచ్చేవాళ్ళు ఉంటారు, ఇవ్వలేని వాళ్ళు ఉంటారు. నేను కొన్నిసార్లు తీసుకోకుండా కూడా తిరిగి వచ్చిన ఇళ్ళు ఉన్నాయి. ఎందుకనంటే వాళ్ళ పరిస్థితి బాగోనప్పుడు మనం వాళ్ళని ఇచ్చినవి కూడా తిరిగి ఇచ్చేసి ఉండి అవి సాక్ష్యాలతో సహా నేను వాళ్ళతో చెప్పిస్తాను నేను. అంతేగాని వాళ్ళ దగ్గర ఏదో ఇంత అయితేనే నేను పట్టు పట్టను, అసలు చూసే తీసుకుంటాను నేను. అంతేగాని మాకింతే కావాలి అని చెప్పి నేను ఎప్పుడు అనుకోనండి. అందరికీ మేలు చేయాలి మనం. ఈ స్కానర్ అనేది మనకు అందుబాటులో ఉండదు నేనే మన రాష్ట్రం మొత్తం మీద. అయితే తెలంగాణ ఏరియాలో కొంతమంది అట్లా చూస్తున్నారని చెప్పేసి వస్తున్నాయి. అయితే మన ఏరియాలో కానీ విజయవాడ ఏరియాలో కానీ ఎంత నేనే చూస్తున్నానండి ప్రస్తుతానికి. అటు కూడా ఎవరో తీసుకొచ్చినట్టు లేరు, నాకు ఏం తెలవట్లా. ఒకవేళ ఉండారేమో తెలియదు కానీ ప్రస్తుతానికి నేనే చూస్తున్నా విజయవాడ కానీ అటు.
ఫీజు కట్టలేని పేదవాళ్ళు ఉంటారు. వాళ్ళ ఇంట్లో ఏమైనా సమస్యలు ఉంటే వాళ్ళు మన ఛానల్కి కామెంట్స్ పెడితే మీరు సమాధానాలు చెప్తారా?
ఎట్టి పరిస్థితుల్లో మామూలుగా ఎవరు ఫోన్ చేసి అడిగినా మా ఇంట్లో సమస్య ఇట్టా ఉందండి అని చెప్తే నేను దానికి సమాధానం చెబుతా. నేను మామూలుగా వచ్చి చూసేనే పెడతా. బాగా కటి పేదోళ్ళు అయితే అంత డబ్బుల కోసం అంత ఆలోచించనండి.
మీరు సామాన్యులకు అందుబాటులో ఉంటారు,
అందుబాటు సామాన్యులకు కూడా అందుబాటులోనే ఉంటా. అంతేగాని ఎంతని వాళ్ళని బలవంతంగా తీసుకుంటాం అలాంటివి ఏమి ఉండవండి. సామాన్యులకు అందుబాటు ఉండి మనం అందరం మేలు చేయాలనే కోరికే నాది. అది
మానవతా దృక్పథంతో ఉన్నారు.
ఉండాలండి. సిద్ధాంతి అనేది మానవత్వంతో ఆలోచించాలి. అంటే పేదోళ్ళు ఉంటారు, ఉండేవాళ్ళు ఉంటారు. ఉండోళ్ళే మనం అడగకుండానే ఇస్తారు. పేదోళ్ళు అంటే వాళ్ళు చూపించుకోలేరు. స్కానర్ అనేప్పటికీ అమ్మో అది చాలా డబ్బులతో కూడిన పని అని చెప్పి ఆలోచించే వాళ్ళు చాలామంది ఉండారు, చూపించుకోలేరు. అయినా మన అడిగితే సంప్రదిస్తే అవసరమైతే నేను ఇంటికాడ ఉండైనా చూసి చెప్పగలుగుతానండి.
ఇప్పుడు మామూలుగా ఆ ఫోటో పంపిస్తే ఇంటికాడ ఉండి కూడా నేను అక్కడ స్కాన్ చేస్తాను. నేను ఈ స్కానర్తో మనం ఫోన్లో ద్వారా మనకి ఆ ప్రతి రూము మనకి తీసి పంపిస్తే నేను స్కాన్ ద్వారా చేసి అక్కడ దోషం ఉందని చెప్తానండి. నేను ఇంటికాడ ఉండి కూడా చెబుతా, ఆ ఇంట్లో ఏ ప్రమాదం జరిగింది నేను చెప్పగలుగుతానండి,
అయితే సామాన్యులు వారి ఇంట్లో ఏదైనా సమస్యలు ఉంటే మీ వాట్సాప్ నంబర్కి స్కాన్ చేసి పంపిస్తే మీరు సమస్యకు సమాధానం చెప్తారు.
ఖచ్చితంగా చెబుతానండి సమాధానం.
అయితే మీ ఫోన్ నంబరు అంటే మీ వాట్సాప్ నంబరు ఒక్కసారి చెప్పండి.
9640033045 నా ఫోన్ నెంబర్ ఫోన్ చేసి మీరు వివరాలు తెలుసుకోవచ్చండి. అదే డేట్ ఆఫ్ బర్త్ పంపించినా నేను ఇంటికాడ ఉండి చెప్తానండి. పిల్లల జాతకాలు కానీ ఇవన్నీ చెప్పగలుగుతాను నేను.
మీరు ఆయుర్వేదం కూడా చెప్తారని తెలిసింది, అది నిజమేనా?
ఆయుర్వేదం అంటే ఆయుర్వేదం గురించి కూడా ఎప్పటి నుంచో చదువుతున్నాం కానీ మనం దానికి పట్టలేదు కదా. మనం చేస్తాం ఆయుర్వేదం ఉంది. ఇప్పుడు సెల్ది లాంటిది ఏదైనా ఉందనుకోండి, సెల్ది పక్కాగా చేయగలుగుతాను నేను. ఏది ఈశ్వర సెల్ది కొన్ని ఏరియాల్లో కొన్ని రకాలుగా చెబుతారంటే ఆ సెల్ది అనేది మన దగ్గరికి వస్తే గ్యారెంటీగా తగ్గించగలుగుతాం. కరెక్ట్గా 2 రోజుల్లోనే తగ్గుద్దండి. 2 రోజులు 3 రోజులు బాగా ఒళ్ళంతా పుచ్చిపోయి వచ్చిన వాళ్ళు కూడా నా దగ్గర తగ్గి గుంటూరు జిల్లా నుంచి కూడా వస్తారండి నా దగ్గరికి. పక్కాగా చేయగలుగుతాం సెల్ది. అదే కిడ్నీ సమస్య కూడా మనం ఇవ్వగలుగుతాం. అయితే ఏంటంటే ఎక్కువ బాగా ముదిరిపోయింది అనుకోండి, మనం చేస్తే అది చాలా ఇది కదా, మనం ఇవ్వకూడదు ముందు. అందుకని చెప్పేసి దానికి ఇవ్వట్లేదు. కానీ కిడ్నీకి సెల్దికి నేను ఎప్పటి నుంచో ఆయుర్వేదం మాత్రలు కానీ తయారు చేస్తూ ఉంటానండి నేను, మోకాళ్ళ నొప్పులకి కానీ వీటికి కానీ. అయితే దాన్ని మన కాదు, మన వాస్తు ప్రకారం వెళ్తామే కానీ ఆ ఇచ్చినా నేను అటు డబ్బులు తీసుకుంటాం కానీ ఇవన్నీ తీసుకోనండి నేను. ముందుకి ఫ్రీగానే చేస్తాను నేను అవన్నీ
అంటే ఆయుర్వేదం అనేది ఏంటంటే ఫ్రీగానే ఏదన్నా తెలిసిన వాళ్ళకి.
ఫ్రీగానే చేస్తూ ఉంటానండి.
ఓకే. ఈ వాస్తు మీ వృత్తి వాస్తు అంటే ఇప్పుడు మీరు ఓన్లీ ఏపీ వరకేనా, ఇండియాలో ఎక్కడ వరకైనా వెళ్తారా?
నేను ప్రస్తుతానికి హైదరాబాద్ వరకు వెళ్తున్నానండి. మొన్న ఈ మధ్యనే మద్రాసు రమ్మన్నారు, మద్రాసు కూడా ఇల్లు వస్తా రమ్మన్నారు. మన విజయవాడ వాళ్ళు బంధువులు ఉంటే వాళ్ళు చూస్తే వాళ్ళు అక్కడ చెప్పడం, వాళ్ళతో ఫోన్ చేయించడం జరిగింది. అక్కడికి కూడా వెళ్తానండి, మద్రాసు కూడా వెళ్తాను నేను. కాకపోతే ప్రస్తుతానికి హైదరాబాదు, విజయవాడ, ఇటు కంచికచర్ల, ఇటు చిలకలూరిపేట, ఒంగోలు, ఇటు భీమవరం సైడ్కి ఈ ఏరియా మొత్తం తిరుగుతున్నానండి. పిలిస్తే ఎక్కడికైనా వెళ్తాను నేను మామూలుగా. అది కాకపోతే దూరం అనేప్పుడు కొంచెం ఇబ్బంది అవుద్దని దగ్గరలో మనం హైదరాబాద్ వరకు అయితే ఇబ్బంది లేదండి.
దూరం అంటున్నారు కదా, ఇప్పుడు మీ వాస్తు సేవలో అంటే చాలామందికి అందాలి కదా, మరి దూరం అనుకుని ఆగిపోతే ఇబ్బంది అవుతుంది చాలామంది.
వాళ్ళు ప్రస్తుతానికి మనకి ఫోన్ ద్వారా టచ్లో ఉండి వాళ్ళ ఫోటో పంపిస్తే అక్కడ దోషం చెబుతానండి, ఇక్కడుండే చెబుతాను నేను. ఆ ఇంట్లో ఏ ప్రమాదం జరిగిందనేది ఖచ్చితంగా చెబుతా. అప్పుడు అది మనం వెళ్ళాలా వెళ్ళకూడదా అనేది నిర్ధారణ చేసుకోవచ్చండి. వాస్తు దోషం అనేది ఇప్పుడు రూమ్, ప్రతి రూమ్ మనకు ఫోటో ద్వారా పెట్టాలి. అది పెడితే నేను ఇంటికాడ ఉండి చెప్తానండి. అది దానికి కొంచెం పూర్తిగా ఫీజు తీసుకుంటాం. సరే, ఇచ్చిన వాళ్ళు ఉంటారు, ఇవ్వలేని వాళ్ళు ఉంటారు, దాని గురించి ఫీజు గురించి అనవసరం. చెప్పగలుగుతామండి. ఈ స్కానర్ ద్వారా మనం దాన్ని చేయగలుగుతాం. అది
ఇప్పుడు ఈ చుట్టుపక్కల అంటే మన దగ్గర సరౌండింగ్స్లో కొంతమంది ఉంటారు, మిమ్మల్ని కలవాలనుకుంటారు. అంటే మీరు ఒక అంటే వీక్లో ఒక డే అనేది ఏమైనా పెట్టారా? అంటే మీ అపాయింట్మెంట్ కావాలంటే మిమ్మల్ని ఎలా సంప్రదించాలి?
ఫోన్ చేస్తే సరిపోతుందండి. మనం ఉంటేనే ఉండమని చెబుతాం, లేకపోతే పలానా ఏరియాకి వెళ్ళాం. ఇప్పుడు విజయవాడ వాళ్ళు ఫోన్ చేస్తారండి, నిన్న విజయవాడ ప్రోగ్రాం. మరి అట్టేటప్పుడు వాళ్ళకి చెబుతాం, పలానా రోజున అయితే చూడగలుగుతామని చెబుతాం. ఆ రోజునే వాళ్ళ దగ్గరికి వెళ్తామండి. ఫోన్ చేసి తెలుసుకోవాలి ముందు, తెలుసుకుంటే మనం చెప్పగలుగుతామండి. ఫోన్ చేయకుండా వస్తాం అనేది ఉండకూడదు. ఫోన్ చేయాలి, అందుబాటులో ఉండాలంటే మనం ఉండామా లేవా అని తెలుసుకుంటా ఫోన్ చేస్తే సరిపోద్ది. మన నెంబర్ ఇచ్చా కదా, ఆ నెంబర్ అదండి.
అంటే రెగ్యులర్గా అయితే మీరు అపాయింట్మెంట్ దొరకడం కష్టం. ఫోన్ చేసి మిమ్మల్ని కలవాలి అనుకుంటే ముందుగా ఫోన్ చేసి మీ అపాయింట్మెంట్ తీసుకోవాలి,
తీసుకోవాలి.
అప్పుడు మీరు టైం ఇస్తారు.
ఖచ్చితంగా ఫోన్ చేయాల్సిందండి. ఫోన్ చేయకుండా రావటానికి కానీ కుదరదండి. మనం అందుబాటులో ఉంటాం, ఉండలేకపోతాం. వాళ్ళు వచ్చి తిరిగి వెళ్తాం మంచిది కాదు కదా. అసలు మనం ఫోన్ చేసుకుంటే వాళ్ళ ఇంటికి వెళ్ళి చూస్తామే కానీ మనం ఇంటికాడ చూసేది ఏమీ లేదు. ఫోన్ చేస్తే పలానా రోజు అని చెబుతాను, ఆ రోజుని వాళ్ళ ఇంటికి వెళ్ళి చూస్తానండి నేను. అది.
Okay sir, thank you. చాలా మంచి విషయాలు చెప్పారు. మీకు ఎవరికైనా సరే వాస్తు సమస్యలు ఉంటే మన లంకే మస్తాన్ రావు గారు ఆయన సామాన్యులు కూడా అందుబాటులో ఉంటానని చెప్పారు. ఆయన ఫోన్ నంబరు ఇవ్వటం కూడా జరిగింది. మీరు ఆయన్ని కలవాలనుకుంటే ఆయనకి కాంటాక్ట్ అయ్యి అపాయింట్మెంట్ ముందుగా తీసుకుని వచ్చి కలవండి. లేదు అనుకుంటే ఆయన వాట్సాప్ నంబరు కూడా చెప్పడం జరిగింది. అవి మీరు ఫోటోలు తీసి ఆయనకు పంపిస్తే వారు మీ ఇంట్లో ఏమి సమస్యలు ఉన్నాయో చూసి మళ్ళీ మీకు రిప్లై ఇవ్వడం జరుగుతుంది. ప్రముఖ వాస్తు సిద్ధాంతి లంకే మస్తాన్ రావు గారు తమ విలువైన సమయం ఇచ్చి చాలా విషయాలు మనతో పంచుకోవడం జరిగింది. తమ విలువైన సమయాన్ని మా ఛానల్కు కేటాయించినందుకు ఆయనకు ధన్యవాదాలు. ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you.